సురేష్, మీ Badvelpillodu. Badvel పట్టణంలో ఉన్నటువంటి పోరుమామిళ్ళ రోడ్లో ఉన్నటువంటి శ్రీ సరస్వతి శిశు మందిరం నందు ఇవాల్టి రోజున ఏపీజే అబ్దుల్ కలాం గారి జయంతి, ఆయన పుట్టినరోజు వేడుకలు చిన్న పిల్లల మధ్య జరుపుకోవాలనే ఒక దృఢ సంకల్పంతో బద్వేల్ పట్టణంలోని నెల్లూరు రోడ్లో ఉన్నటువంటి గురు కేఫ్ యజమాని గురుగారు ఇవాల్టి రోజున పిల్లలకు కేక్ కట్ చేయడం, అలాగే వారికి తన వంతు చేతనైన వరకు పిల్లలకి స్లేట్స్ కానీ, బుక్స్ కానీ, పెన్స్ కానీ ఇలా విద్యా సామాగ్రి పంపిణీ కార్యక్రమం మరికొద్దిసేపట్లో మొదలు కాబోతుంది. భారతదేశ 11వ రాష్ట్రపతిగా సేవలందించినటువంటి ఆవుల్ పకీర్ జైనులాబ్దీన్ కలాం, ఆయన పేరే అబ్దుల్ కలాం. అలాగే ఎక్కడో తమిళనాడులోని రామేశ్వరంలో జన్మించి తిరుచిరాపల్లిలో తన విద్యాభ్యాసం కొనసాగిస్తూ ISRO, Indian Space Research Organisation ఇస్రోలో ఒక బాలిస్టిక్ క్షిపణిని తను తయారు చేసి ఆ యొక్క బాలిస్టిక్ క్షిపణి వల్ల ప్రపంచ దేశాలు కూడా భారతదేశం వైపు కూడా అప్పట్లో చూసే విధంగా చేసినటువంటి అబ్దుల్ కలాం గారి జయంతి ఉత్సవాలు ఇవాళ ఎంతో ఘనంగా గ్రాండ్గా జరుగుతున్నాయి. మొట్టమొదటిసారిగా మా యొక్క యూట్యూబ్ ఛానల్ తరపు నుంచి ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రత్యక్ష ప్రసారం కల్పిస్తున్నాం. Happy birthday to Doctor APJ Abdul Kalam గారికి తమ యొక్క జన్మదిన శుభాకాంక్షలు. ఇవాల్టి రోజున ఈ యొక్క కేక్ కూడా భారతదేశం త్రివర్ణ పతాకంతో కూడినటువంటి ఈ యొక్క కేక్ కూడా ఇక్కడికి తేవడం అనేది సంతోషకరం. ఎందుకంటే భారతరత్న ఎంతో మందికి అరుదుగా ఈ బిరుదు ఇస్తూ ఉంటారు. అటువంటి భారతరత్న అవార్డు గ్రహీత దివంగత భారతదేశ రాష్ట్రపతి శ్రీ ఏపీజే అబ్దుల్ కలాం గారికి మా యొక్క Badvelpillodu యూట్యూబ్ ఛానల్ తరపు నుంచి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ అబ్దుల్ కలాం గారికి తమ యొక్క జన్మదిన శుభాకాంక్షలు. ఇవాల్టి రోజున ఈ యొక్క కేక్ కూడా భారతదేశం త్రివర్ణ పతాకంతో కూడినటువంటి ఈ యొక్క కేక్ కూడా ఇక్కడికి తేవడం అనేది సంతోషకరం. ఎందుకంటే భారతరత్న ఎంతో మందికి అరుదుగా ఈ బిరుదు ఇస్తూ ఉంటారు. అటువంటి భారతరత్న అవార్డు గ్రహీత దివంగత భారతదేశ రాష్ట్రపతి శ్రీ ఏపీజే అబ్దుల్ కలాం గారికి మా యొక్క Badvelpillodu యూట్యూబ్ ఛానల్ తరపు నుంచి జన్మదిన శుభాకాంక్షలు. అబ్దుల్ కలాం గారి 91వ జన్మదినం సందర్భంగా ఇవాల్టి రోజున సరస్వతి శిశు మందిరంలో మన Badvel పట్టణంలోని గురు కేఫ్ అండ్ కాఫీ యజమాని అయినటువంటి రాచకొండు సుబ్బరాయుడు గారి యొక్క ఆధ్వర్యంలో భారీగా 25 కేజీలకు పైగా ఒక భారీ కేక్ని కట్ చేసి ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు తినిపించి వారికి పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. అంతేకాకుండా ఇవాల్టి రోజున కలాం గారి జన్మదినం సందర్భంగా మన గురు కేఫ్ యజమాని రాచకొండ సుబ్బరాయుడు గారు ఇక్కడ చదువుతున్నటువంటి విద్యార్థులకు విద్యా సామాగ్రిని పంపిణీ చేయడం కూడా ఒక మంచి కార్యక్రమం. ఇక్కడ చదువుతున్న ప్రతి ఒక్క పిల్లలకు స్లేట్స్, ప్యాడ్స్, బుక్స్, పెన్స్ ఇలా విద్యకు అవసరమైనటువంటి సామాగ్రిని తన వంతు చేయూతగా ఇవాల్టి రోజున ఇక్కడ సహాయం చేస్తున్నటువంటి రాచకొండ సుబ్బరాయుడు గారికి మా యొక్క Badvel pillodu YouTube channel తరపు నుంచి ధన్యవాదములు. సరస్వతి శిశు మందిర్, కడప జిల్లా, Badvel పట్టణ, కోరమూరు శ్రీ సరస్వతి శిశు మందిర్ నందు ఏపీజే అబ్దుల్ గారి జన్మదిన వేడుక ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమాన్ని Badvel పట్టణంలోని ప్రముఖులు ఎవరైతే పిల్లలకు పలు విద్యా సామాగ్రిని పంచానికి
Children and teachers and honorable persons who are visited here.
Cafe అధినేత రాచకొండ సుబ్బరాయు గారికి, అలాగే వారికి సహకరించినటువంటి స్కూల్ యజమాన్యానికి ధన్యవాదములు. ముఖ్యంగా భారతదేశానికి ఒక, అలాగే భారతదేశంలో అతి సామాన్యమైనటువంటి కుటుంబంలో పుట్టి తమిళనాడులో పేపర్ బాయ్గా పనిచేసి ఒక మిసైల్ మ్యాన్గా, అలాగే పోఖ్రాన్లో జరిగినటువంటి అణు పరీక్షల్లో మన దేశం కూడా అణుశక్తి సామర్థ్యం గల దేశంగా రూపుదిద్దుకున్నటువంటి
ఏపీజేఎస్డబ్ల్యూఏ యూనియన్ అధ్యక్షులు గారు భూమిరెడ్డి.
ముందుండి ప్రోత్సహించిన మన పెద్ది సుధాకర్ గారికి, అలాగే వాళ్ళ టీం అందరికీ పేరు పేరు ధన్యవాదాలు. భారతదేశం ఈరోజు ఇంత పురోగతి జరుగుతుందంటే కారణం కేవలం అబ్దుల్ కలాం గారి కృషి. సుధాకర్ గారు, పెద్ది దివి గారు చెప్పినట్లు పేపర్ బాయ్ నుంచి భారతదేశ రాష్ట్రపతిగా అత్యున్నత స్థానానికి ఎదిగిన వ్యక్తి, ఏకైక వ్యక్తి అబ్దుల్ కలాం గారు. మీరు ఏదైనా సరే ఒక కలలు కనండి, ఆ కలలు పూర్తయ్యేంత వరకు శ్రమించండి, సాధించండి అని చెప్పి ప్రతి ఒక్కరికి బోధిస్తుంటారు. ఆయన రాష్ట్రపతిగా ఉన్నా కూడా ప్రతి ఒక్క యూనివర్సిటీకి వెళ్ళి యూనివర్సిటీలోని విద్యార్థులకు, సైంటిస్టులకు అందరికీ బోధనలతోనే ఆయన చనిపోయేంత వరకు కూడా బోధనలు చేస్తూనే చనిపోయారు. ఆయన చెప్పేది ఒకటే మాట, నిరంతరం నేర్చుకుంటూనే ఉండాలా, నిరంతరం విద్యార్థిగానే ఉండాలా. భారతదేశం అభివృద్ధి కోసము ఎల్లప్పుడూ కృషి చేస్తున్న అబ్దుల్ కలాం గారికి ఎంత మనం కృతజ్ఞతలు తెలిపినా సరిపోదు. అటు
మన అబ్దుల్ కలాం గారి జన్మదిన శుభాకాంక్షలు. వారు ఈరోజు మన భారతదేశానికి ఎంతో సేవ చేశారు. ముఖ్యంగా అతను చిన్న స్టేజ్ నుంచి ఈ స్టేజ్కి వచ్చారంటే ఎంత కష్టపడ్డారో మీ అందరికీ తెలిసిన విషయం. అది గమనించాలి. ఎందుకంటే ముఖ్యంగా అతను ఏ విధంగా లేని వ్యక్తి, ఇటువంటి సహాయ సహకారాలు కూడా తీసుకునే వ్యక్తి. అలాంటి వ్యక్తి ఈరోజు ఈ లెవెల్లో మనమంతా స్మరించుకుంటామంటే నిజంగా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకోవాలి. ఎందుకంటే భారతదేశానికి కూడా ఎన్నో రకాల సేవ చేశాడు. ఇప్పుడు మంచి సేవ అందించారు కూడా. కాబట్టి మన భారతదేశం పటంలో కూడా మొదటి స్థానంలో ఉందంటే ఆయన కృషి ఎంతో ఉందని మీ అందరూ.
మరి మన ఏపీజే అబ్దుల్ కలాం గారు పుట్టినరోజు సందర్భముగా మరి ఇటువంటి స్కూల్లోకి వచ్చి మీ అందరినీ కలవాలనే ఉద్దేశం మీకు ఆయన కలిగినందుకు ఆయన శిరస్సు వంచి నేను రాచకొండ సుబ్బరాయుడు గారికి శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాను. ఎందుకంటే నేను
దేశాలన్నీ భయపడుతున్నాయి. కారణం ఏంటంటే ఆ యొక్క ఇది అబ్దుల్ కలాం యొక్క ప్రేరేపణే ఈరోజు మనం ఉన్నత స్థాయికి ఎదిగామని. మీరు కూడా మంచి కలలు కనండి, ఆ కలలను సాకారం చేసుకోండి. ఒక్కొక్కరికి ఒక గోల్ ఉంటుంది. ఒక అమ్మాయి డాక్టర్ కావాలంటుంది, డాక్టర్ స్థాయికి ఎదిగేదానికి ప్రయత్నం చేయాలా. ఒక అబ్బాయి కలెక్టర్ కావాలనుకుంటాడు, కలెక్టర్ స్థాయికి ఎదిగేదానికి తాను ఏం చేయాలా? రేయింబవళ్ళు కష్టపడాలా, మంచి చదవాలా, రావాలా. ఒక అబ్బాయి ఇంజనీర్ కావాలనుకుంటాడు, ఇంజనీర్ స్థాయికి ఎదిగేదానికి మీతో పాటు మా యొక్క అధ్యాపకులు కూడా మీకు సహకరిస్తారు. ఇక్కడ ఉన్న వాళ్ళు కేవలం డబ్బుల కోసం ఏ ఉపాధ్యాయులు పనిచేయడం లేదు. మీ అందరికీ ఈ యొక్క ప్రజాసేవ చేసేకే ఇక్కడ ఉపాధ్యాయులు పనిచేస్తున్నారు.
గారి పుట్టినరోజు సందర్భంగా సరస్వతి శిశు మందిర్ స్కూల్లో చిన్న విద్యార్థులకు పాఠ్య పుస్తకాలు, స్లేట్లు, అబ్దుల్ కలాం గారి జన్మదిన వేడుకలు అన్నీ అందరికీ తెలిసే విధంగా, పిల్లలకు అవగాహన కల్పించే విధంగా, ఈ అబ్దుల్ కలాం గారి మాదిరిగానే వారు గొప్పగా చదువుకొని బాగా దేశానికి సేవ చేయాలని మనస్ఫూర్తిగా ఈ జన్మదిన వేడుకలు జరుపుతున్నాం.